హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే భద్రావతికి అయితే శ్రీవల్లి వాళ్ళ నాన్న దొరికిపోతాడు కదా. ఇక ఆ ఇడ్లీ గారిని అయితే దొర్లించి దొర్లించి గొడ్డలో తీసి మరీ కొడుతుంది అనమాట భద్రావతి. అంతేకాదు ఇడ్లీ గాడి రామరాజు వియ్యంకుడు అని చెప్పేసి కనిపెట్టేసి ఇక పెద్ద పంచాయతీ అయితే చేయబోద్ది అనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏంటని చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఆనందరావుని ఇడ్లీ గాడు అన్నందుకు ఎవరు ఫీల్ అవ్వద్దండి, జస్ట్ కామెడీ కోసం మాత్రమే ఇది. రామరాజు ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చిన శ్రీవల్లి వాళ్ళ నాన్న ఆనందరావుని అయితే నర్మదా అయితే వాటర్ బాటిల్ తీసుకొని వీపంతా వాయ కొడుతుంది అనమాట. ఇక ఆ తర్వాత ఎలాగోలా తప్పించుకొని రామరాజు ఇంట్లో నుంచి గోడ దూకి వెళ్ళి భద్రావతి వాళ్ళ ఇంట్లో దాక్కుంటాడనమాట. అమ్మయ్య, మొత్తానికి ఆ రామరాజు ఇంట్లో వాళ్ళకి దొరకకుండా తప్పించుకొని బయటపడ్డాను. ఒరే ఇడ్లీగా, నువ్వు మామూలుగా పరుగు పెట్టలేదు రోయ్, నువ్వు రన్నింగ్ పోటీలకు వెళ్తే గోల్డ్ మెడల్ ఖచ్చితంగా నీకే వస్తుందిరా అని చెప్పేసి అనుకుని ఇక ఇటు తిరిగేసరికి ఎదురుగా కుర్చీలో కూర్చొని భద్రావతి అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఆనందరావుని చూసి రేయ్ ఎవడ్రా నువ్వు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అనమాట. అమ్మో, సింహం బోన్లో నుంచి తప్పించుకొని పెద్ద పులి బోన్లో పడ్డాను కదరా బాబు అని చెప్పేసి అక్కడి నుంచి తప్పించుకోవాలని చూస్తాడనమాట. ఇక వెంటనే భద్రావతి అయితే డిక్కీ మీద ఒక్క తన్ను అయితే తన్నుతుంది అనమాట. దెబ్బకి బోర్ల పడిపోతాడు. ఇక మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ దొర్లుకుంటూ కింద అయితే పడిపోతాడనమాట ఆనందరావు. రే విశ్వాసేనా రండిరా రండి, దొంగ దొంగ అని చెప్పేసి ఇక భద్రావతి అయితే గట్టిగా అరుస్తుంది అనమాట. ఇక వాళ్ళందరూ వెంటపడి ఇడ్లీ గాడి వెంటపడి పట్టేసుకుంటారు. మా ఇంట్లోనే దొంగతనానికి వస్తావా, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పేసి బాగా కొడతారనమాట. కింద పడేసి తొక్కుతూ ఉంటాడు విశ్వ అయితే. అయితే ఇక ఇడ్లీ ఆనందరావు అయితే మొహం కనిపించకుండా మాస్క్ పెట్టుకొని ఉంటాడనమాట. రేయ్ ముందు వాడి మొహం మీద ముసుగు తీయండిరా అని చెప్పేసి భద్రావతి అయితే అంటదనమాట. విశ్వ అయితే ఆ ముసుగు లాగేసరికి ఇడ్లీ అలియాస్ ఆనందరావు అని తెలిసిపోద్ది అనమాట. రేయ్ ఏంట్రా ఎంత విచిత్రంగా ఉన్నావు, ఎవర్రా నువ్వు, ఏ ఊర్రా నీది అని చెప్పేసి విశ్వ అయితే బాగా కొడతాడనమాట. ఇంకా సేనాపతి కూడా కొడతాడు. ఇంతలో భద్రావతి వచ్చి ఆగండ్రా అని చెప్పేసి ఆగి ఇడ్లీ గారిని అయితే అలానే చూస్తూ ఉంటుందన్నమాట. వీడిని ఎక్కడో చూశానే, వీడు వీడు అనుకుంటూ గుళ్ళో చూసినప్పుడు విషయాన్ని అయితే గుర్తు చేసుకొని ఎస్ ఎస్ వాడే వీడు అని చెప్పేసి అంటదనమాట. దెబ్బకి ఇడ్లీగాడైతే షాక్ అయిపోతాడు. ఇంతకీ వీడు ఎవడత్తా అని చెప్పేసి విశ్వ అడిగేసరికి అదేరా ఆ రామరాజు గాడి వియ్యంకుడు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక ఆ మాట వినగానే సేనాపతి అయితే వెళ్ళి గన్ తీసుకొని వచ్చి షూట్ చేయడానికి అని చెప్పేసి గురి పెడతాడనమాట. మీకు దండం పెడతాను, నన్ను చంపొద్దండి అని చెప్పేసి దండాలు పెడుతూ ఉంటాడనమాట ఆనందరావు. రే నువ్వు ఆ రామరాజు గాడి వియ్యంకుడు కదా అని చెప్పేసి భద్రావతి అనేసరికి అయ్యి అవునండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ తర్వాత మళ్ళీ చిచ్చి కాదండి అని చెప్పేసి అంటాడు. ఇక సేనాపతికి అయితే ఒళ్ళు మండిపోయి రేయ్ మర్యాదగా నిజం చెప్పు, లేదంటే బోడి గుండులోకి బుల్లెట్ దిగి పగిలిపోద్ది తల అని చెప్పేసి నిజం చెప్పు అని అడుగుతాడనమాట. ఇక మన ఆనందరావు అయితే అయ్య బాబోయ్, నేను రామరాజు గాడి వియ్యంకుడిని కాదండి, నేను దొంగను కూడా కాదండి అని చెప్పేసి అంటాడనమాట.
మరి ఎవడ్రా నువ్వు అని చెప్పేసి విశ్వ అడిగేసరికి, నేను దొంగను కాదండి, దయచేసి నన్ను చంపొద్దండి అని చెప్పేసి ఆనందరావు అయితే అంటూ ఉంటాడు. ఆపరా నీ దొంగ నాటకాలు, వీడు ఆ రామరాజు గాడి వియ్యంకుడేసేనా, గుళ్ళో వీడిని చూశాను, వీటితోటి వీడి పెళ్ళాంతో పాటు నేను మాట్లాడాను కూడా అని చెప్పేసి భద్రావతి అయితే మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇక సేనాపతి అయితే, వీడు మాటలతో చెప్తే వినేటట్లు లేడక్క, బుల్లెట్ దింపేస్తా, తలకాయ పుచ్చకాయ పేలినట్టు పేలిపోతుంది, మర్యాదగా నిజం చెప్పు, నువ్వు ఆ రామరాజు గాడి వియ్యంకుడివే కదా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాడనమాట సేనాపతి. ఇక ఆనందరావు అయితే అవునండి నేను ఆ రామరాజు గాడి వియ్యంకుడినేనండి అని చెప్పేసి నిజం చెప్పాయి. కానీ అందరైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సేనాపతి వాళ్ళ భార్య రేవతి అయితే, నువ్వు రామరాజు అన్నయ్య వియ్యంకుడివా, మరి మా ఇంటికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతుందనమాట. ఎందుకేంటి దొంగతనం చేయడానికి వచ్చాడని చెప్పేసి భద్రావతి అయితే అంటది. అయ్యయ్యో కాదమ్మా, నేను మీ ఇంటికి వచ్చిన దొంగతనాన్ని కాదు, అసలు నేను దొంగనే కదండి బాబు అని చెప్పేసి అంటాడనమాట. మరి మా ఇంటికి కాకపోతే ఏ ఇంటికి వచ్చావురా అని చెప్పేసి భద్రావతి అయితే అంటది. అంటే మా అమ్మాయి ఇంటికి వెళ్ళబోయి మీ ఇంటికి వచ్చేసానండి అని చెప్పేసి ఆనందరావు అయితే చెప్తాడనమాట. అబద్ధాలు ఆడావంటే చంపేస్తా, నువ్వేమైనా మొదటిసారి వచ్చావేంట్రా ఇల్లు మర్చిపోవడానికి, దొంగతనానికి వచ్చింది కాకుండా దొంగ నాటకాలు ఆడతావా అని చెప్పేసి సేనాపతి అయితే అంటాడు. ఆగరా సేన, అతను చూస్తుంటే దొంగలా లేడు, ఇతను ఎంతసేపు ఇలా భయపెట్టి బంధించడం చాలా తప్పు, అతను పంపించేయండి అని చెప్పేసి ఇక శారదాంబ అయితే అంటదనమాట. వీడిని పంపించడం కాదు, వీడిని అడ్డం పెట్టుకొని ఆ రామరాజు గారిని బయటికి లాగుతాను, దెబ్బకటు రామరాజు గారిని ఇటు వీడిని స్టేషన్లో నిలబెడతాను, వాడి పెద్ద కొడుక్కి గొప్ప సంబంధం దొరికిందని రామరాజు వెర్రవీగుతున్నాడు, కానీ వీడి దొంగ అని తెలిస్తే ఆ రామరాజు గాడు అవమానంతో చస్తాడు, ఆ రామరాజు గాడే వీడిని మన ఇంటికి దొంగతనానికి పంపించాడని ఇద్దరి మీద కేసు పెడతా అని చెప్పేసి భద్రావతి అయితే అంటదనమాట. ఇక శారదాంబ అయితే నీకు అసలు బుద్ధుందా భద్రావతి, మహాపాపమే అని చెప్పేసి అంటదనమాట. ఏంటి పాపం, ఆ రామరాజు గాడు నా చెల్లెల్ని లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, వాడి కొడుకు నా మేనకోడల్ని లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటే తప్పే లేదా, కుక్క కాటికి చెప్పు దెబ్బల ఆ రామరాజు గాడికి ఇదే గుణపాఠం. రేయ్ విశ్వసేన, వీడిని కట్టి పడేయండిరా, ఉదయాన్నే వీడిని పోలీసులకు అప్పగించి ఆ రామరాజు గాడు అంత చూస్తా అని చెప్పేసి భద్రావతి అయితే చెప్తుంది అనమాట. దేవుడా ఇలా ఇరుక్కుపోయానంటే ఏం చేయాలి ఇప్పుడు, నా ప్లాన్ మొత్తం సర్వనాశనం అయిపోయిందని చెప్పేసి ఇక ఆనందరావు అయితే ఏడుస్తూ ఉంటాడనమాట. ఇక రేపటి ఎపిసోడ్లో అయితే ఈ ఆనందరావును అడ్డు పెట్టుకొని ఇక భద్రావతి అయితే రామరాజు ఇంటికి వెళ్ళి పెద్ద రచ్చ అయితే చేయబోతుంది అనమాట. మరి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.